ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధం ప్రయోగిస్తే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, లిబరేషన్ జిల్లా కార్యదర్శి తామడ సన్యాసిరావు, న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధం ప్రయోగిస్తే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, లిబరేషన్ జిల్లా కార్యదర్శి తామడ సన్యాసిరావు, న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. స్థానిక సుందరయ్య భవనంలో వామపక్షాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండిస్తూ కోనారి మోహన్ రావు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఉద్యమాలపై నిర్బంధం ఎత్తివేయాలని, రాజ్యాంగం కల్పించిన వాక్ స్వాతంత్రం, సభలు, సమావేశాలు పెట్టుకునే హక్కును కాపాడాలని రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. ఈ సందర్భంగా వామపక్ష ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో ప్రజా ఉద్యమాలపై ఎందుకు నిర్బంధం ప్రయోగిస్తున్నారని జిల్లా మంత్రులను వారు ప్రశ్నించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కావాలా, అధికారంలోకి వచ్చిన తరువాత ఎందుకు నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారని వారు నిలదీశారు. ఈ కాలంలో కార్గో ఎయిర్పోర్ట్ రద్దు చేయాలని, థర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదనలు రద్దు చేయాలని కోరుతూ ధర్నాకు పిలిపిస్తే ధర్నాకు అనుమతులు నిరాకరిస్తూ ప్రజలపైన ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించి అక్రమ అరెస్టులు ఎందుకు పాల్పడ్డారని జిల్లా మంత్రులను ప్రశ్నించారు.
నమస్కారం. ఈరోజు ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండిస్తూ వామపక్షాలు, అదేవిధంగా జిల్లాలో ఉండే ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం తరఫున ప్రభుత్వ నిర్బంధాన్ని తీవ్రంగా ఖండించడం అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జిల్లాలోన రాష్ట్రంలో ఉండే నిర్బంధాన్ని ఎత్తివేయాలని చెప్పి ఈవేళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తాను. ఈరోజు జిల్లా మంత్రులకు అడుగుతున్నాం, ఏమయ్యా మీరు అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరు ప్రజాస్వామ్యం కోసం కేకలేసి బేదరుపులు అరుస్తారే, ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా ఉద్యమాల మీద, ప్రజా హక్కుల మీద మీరు ఎందుకు నిర్బంధాన్ని ప్రయోగిస్తారని చెప్పి ఈవేళ జిల్లాలో ఉండే కేంద్ర రాష్ట్ర మంత్రులను మేము అడుగుతున్నాం. ఏంటో ఎందుకు నిర్బంధం ప్రయోగిస్తున్నారు, ఎవరి కోసం నిర్బంధం ప్రయోగిస్తున్నారు, ఎందుకయ్యా నిర్బంధం ప్రయోగిస్తారంటే ఈ జిల్లాలో ఉండే మొత్తం సమస్త ఆస్తిని ఇవాళ కార్పొరేట్ చేతులు కట్టబెట్టొద్దని చెప్పతున్నందుకు ఈవేళ ప్రజల మీద ఇవాళ నిర్బంధాన్ని మీరు ప్రయోగిస్తారు. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో అక్కడ అణు విద్యుత్ కేంద్రం, ఈ రోజు నిన్నకాక మొన్న ఈ రోజు మత్స్యలేశ ప్రాంతాల్లో ఆదానీ కంపెనీకి సముద్ర తీర ప్రాంతాన్ని ఇచ్చిండు. అలాగే అక్కడ కార్గో ఎయిర్పోర్ట్, ఇక్కడ థర్మల్ విద్యుత్ కేంద్రం, ఈ విధంగా ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉండే మొత్తం భూమి అంతా కూడా నువ్వు కార్పొరేట్లకు ఇస్తావు. ఈ ప్రజల సంతంతో కార్పొరేట్లు కట్టబెట్టొద్దని చెప్పడానికి ఈవేళ ప్రజలు ఉద్యమ నాయకులు ఎలాగెళ్ళి నువ్వు బెదిరింపులు చేస్తావు, ఆధార్ కార్డులు అడుగుతావు, ఎవరైతే షాడో పార్టీలు పంపిస్తావు. ఇది న్యాయమా అని మేము అడుగుతున్నాం. ఎట్లాంటి చేస్తే సహించిన ప్రజలు ప్రజా ఆగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. మీరేమో ఏదో నిర్బంధం ప్రయోగిస్తే ఆగిపోతుంది అనుకుంటారు. ఆగవు, ఉద్యమాలు ఇంకా రెట్టింపు కొనసాగుతాయని చెప్పి ఈ జిల్లా మంత్రులకి మేము చెప్పదలుచుకుని ఈ రౌండ్ టేబుల్ సమావేశం తరఫున. ఎందుకంటే ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్లోనా అక్కడికి వెళ్ళి ఆ గ్రామాల్లో వెళ్ళి మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తారు, కార్గో ఎయిర్పోర్ట్ కోసం ఒక కార్టూన్ వేసిన ఒక సాధారణమైన ఒక మనిషిని తీసుకొచ్చి మీరు వేధిస్తారు, మీరు ఎందుకు వేసినారని చెప్పి. ఈవేళేమో నీతి కబుర్లు చెప్తుంటారు ప్రజాస్వామ్యం కోసం, దానికోసం, దీనికోసం. అందుకోసమే రౌండ్ టేబుల్ సమావేశం తరపున చెప్తున్నాం. రాజ్యాంగం కల్పించిన వాక్ స్వాతంత్రం, సభా స్వాతంత్రం, సమావేశాల స్వాతంత్రం రక్షణకి మేమే నడుము కడతామని చెప్పి ఇవాళ సందర్భంగా తెలియజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా నిర్బంధం ఎంత అయిపోతే ఉద్యమాలు రెట్టింపు చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.